అసలు ఏంది హీరోనా విలనా అని ఎందుకు అంటారంటే, ఇది ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు కూరగాయలు ఏదైనా మనం ఊరికి ఏదైనా సిటీకి వచ్చి కొనుక్కునేది ఉందనుకో, హైదరాబాద్కి వచ్చి ఒకటి కొనుక్కోవాలి, దాన్ని విలేజ్కే తీసుకొస్తే
ఆ! ఆ! ఓకే. ఆ!
ప్రజలకు ఏమైందంటే మాకు ఈ రవాణా ఖర్చు తగ్గింది, ఇవన్నీ ఇబ్బందులు తప్పినాయి, మా ఇంటికే వచ్చింది కదా ఫలానా వస్తువు కొనాలనుకుంటే అనే ఫీలింగ్లో మాకైతే మంచి జరుగుతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. ఆ! అవును. అక్కడే కొంటారు. ఆ! సామాన్య ప్రజలు.
మా ఇప్పుడు థియేటర్లలో కొన్ని మల్టీప్లెక్స్లలో ఐదు వందలు వెయ్యి రూపాయల సినిమా థియేటర్ ఉంది.
అవును. అవును.
ఈ అయితే ఇంకొకటి ఇప్పుడు మన మక్కేని అంటాం కదా, మక్క కంకులు, మొక్కజొన్నలు బయట ఇప్పుడు ఉడకబెట్టి అమ్ముతారు.
ఆ! మొక్కజొన్న కంకులు అవును. అది బయట ఐదు ఐదు రూపాయలు ఎంతో ఉంటదది.
పది రూపాయలు అనుకో, పది రూపాయలు లేదంటే ఇరవై రూపాయలు వేసుకో, అది కూడా ఇంత దొడ్డు మక్కేను ఇంత ఉంటే ఉడకబెట్టి అమ్ముతారు.
ఆ! అవును. యెస్. యెస్. యెస్.
తర్వాత కాల్చింది ఉంటుంది, దాన్నే వీళ్ళు ఒలిచి ఒక దాంట్లో కొంచెం ఉప్పు కారం లైట్గా వేసి ఇచ్చి దీన్ని ఐదు వందలు రెండు వందలు మూడు వందలు అంటారట.
అవును. కాన్సి. అబ్బా! ఐదు రూపాయలు ఐదు వందలు కాదు థియేటర్‌ల. ఒక కాను సంబంధించింది మొక్కజొన్న కంకులది.